Jaganmohan Reddy రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి తన అభ్యర్థులకు సంబంధించి మార్పులు చేర్పులు చేసుకుంటూ కొంతమంది పాత వాళ్ళని తీసేస్తూ కొంతమంది కొత్త వాళ్ళని పెడుతూ ఉండేవరకే ఈనాడులో బాగా పెద్ద ఎత్తున విమర్శలు చేశాడు. తనకు తీవ్రమైన వ్యతిరేకత ఉంది కనుకనే ఈ విధంగా చేస్తున్నాడు, ఎంత మార్చినా కూడా గెలవలేడు అన్న నేరేటివ్ని బిల్డప్ చేసుకుంటూ రాసుకొచ్చాడు. అసలు యాక్చువల్గా పార్టీలో పెద్ద పెద్ద వాళ్ళని నాయకులు వెళ్ళిపోతున్నా కూడా భయపడకుండా మారుస్తున్నాడంటే తనకేదో ఒక స్పష్టమైన నిర్ణయం ఉంది. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి, కాపు రామచంద్రారెడ్డి, పార్థసారథి, ఆర్ధర్ ఇట్లాంటి వాళ్ళందరూ వెళ్తున్నప్పుడు కూడా తను భయపడకుండా మార్పులు చేర్పులు చేసుకుంటూ వెళ్ళాడు. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్, తన ఫ్యామిలీ వాళ్ళ చేత ఎవరి చేత చెప్పి చాపించాడా? లేదు. కాపు రామచంద్రారెడ్డి తీవ్రంగా ఫైర్ అయ్యాడు. నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి నీ అభ్యర్థిని ఓడిస్తానన్నాడు. అయినా అతను ఏమైనా లెక్క చేశాడా? లేదు. పార్థసారథి లాంటి వాళ్ళు వెళ్తా ఉంటే చెప్పి చూస్తుంటాడు, మామూలుగా నీకు వేరే విధంగా అకామిడేట్ చేస్తాను నమ్మి ఉండమని. నమ్మి ఉండలేకపోతే పోయేవాళ్ళు పోతారు. కానీ అతను భయపడకుండా అన్ని చోట్ల మార్పులు చేర్పులు చేశాడు. ఈ మార్పులు చేర్పులు జగన్ వ్యతిరేకత, ఓడిపోతున్నాడని రాసింది అప్పుడు ఈనాడు. ఇప్పుడు మళ్ళీ ఈ కొత్తగా ఉన్న అభ్యర్థులు పర్ఫెక్ట్గా ఎమర్జ్ అవుతున్నారా, ఈ అభ్యర్థులకి ఏదైనా వ్యతిరేకత ఉందా అని చెప్పేసి కొంచెం రీసర్వే మొదలుపెట్టింది వైసీపీ పార్టీ. ఈ రీసర్వే చూసి ఈనాడు ఏం రాస్తుంది, భయపడిపోయాడు నాయకులు వెళ్ళిపోతున్నానంటే. నాయకులు వెళ్ళిపోతుంటే ఎక్కడా భయపడలేదని తెలిసిపోయింది. వెళ్ళిన నాయకుల్ని ఎవరిని బతిలాడలేదు, వెళ్తున్న వాళ్ళని వెళ్ళనిచ్చాడు. ఈ రీసర్వే చేసుకోవడం పార్టీ పటిష్టత కోసమే. అలా ప్రతి ఒక్క అడుగుని విమర్శిస్తున్న ఈనాడు తెలుగుదేశం పార్టీ డిసెంబర్లోనే లిస్టు రిలీజ్ చేసి జనవరిలో నేను ప్రజాక్షేత్రంలోకి ప్రచారంలోకి వెళ్తాను, ఇంతవరకు లిస్టే లేదు. రెండు పార్టీల మధ్య కింద స్థాయి క్షేత్రస్థాయిలో సమన్వయ సమావేశాలు అన్నారు. అవి ఒకటి రెండు సమావేశాలు జరిగినాయి. భారీ ఎత్తున కొట్టుకోవడంతో వాటి ఊసు లేదు. తర్వాత ఈ బీసీ మహాసభలు అన్నారు, ఇద్దరు మాట్లాడతారు, ఇటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ అన్నాడు. పవన్ కళ్యాణ్ ఏం రాలేదు ఇప్పుడు జరిగిన సభలకి, ఇంకా జరగాల్సిన సభలకు వస్తాడో లేదో తెలియదు. మళ్ళీ పవన్ కళ్యాణ్ తన దారిన తను ఉత్తరాంధ్ర నుంచి వారాహియాత్ర స్టార్ట్ చేస్తున్నాడు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో. వాళ్ళు ఇద్దరు కలిసి ఉన్నట్టు లోపల మరి బయటికేమో చెరుకు దారిలో ప్రచారానికి రకరకాలుగా వాళ్ళు ఉంటే వాళ్ళని ఏమాత్రం విమర్శించకుండా జగన్ ఒక చిన్న కథలకిని కూడా తీవ్రంగా విమర్శిస్తూ ఈనాడు రాస్తూ వస్తుంది. అది ఈనాడు తీరు.